హైదరాబాద్ టు నాగార్జున సాగర్ హైవే, హైదరాబాద్ నుండి ఒక డెబ్బై డెబ్బై రెండు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఈ నూట యాభై ఫీట్ల రోడ్డు, సర్వీస్ రోడ్డు. ఈ రోడ్డుకు ఒక కిలోమీటర్ దూరాన అందుబాటులో ఉన్నటువంటి కిలోమీటర్ దూరాన అందుబాటులో ఉన్నటువంటి ల్యాండ్, ఒక ఎకరం కార్నర్ బిట్టు. ఇదే ల్యాండ్ కార్నర్ బిట్టు. ఒక నూట యాభై నుంచి నూట డెబ్బై రోడ్డు ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండు. ఈ ల్యాండ్కి ఎదురుగా నూతన దేవస్థానం నిర్మాణం కాబోతుంది. మంచి డెవలప్ ఏరియా, మంచి venture bit, plotting, commercial road ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండు. నూతన దేవస్థానం నిర్మాణం కాబోతున్న ల్యాండ్కి ఎదురుగా ఉన్నటువంటి దేవస్థానం.